오늘은 사과서. 오늘은 사과서. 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 사 kaçın artık o ikon misal yok <laughs> neymiş yok neymiş hasta o start'te mandal sana vurdu EP'lo coach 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 misal de günko bu kutu adamı istim içip سال رام سنگر جا جا سنگر جا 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 Oraya ekonomi işi, ekonomi işi, ekonomi işi. Başka, başta neyimiz? Başta neyimiz? Baş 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 ಪಿನ್ನಡಿವಾಡಿವಾಳ భాను సప్తమి పర్వకాలము ఈరోజు వెంకటేశ్వర స్వామి సందర్శనం చేసుకున్నాము ఈ కార్యక్రమానికి దేవస్థాన ట్రస్ట్ బోర్డు వాళ్ళు అందరూ కూడా సహకరించి మంచిగా ఏర్పాట్లు చేశారు మన ధర్మము సనాతన హైందవ ధర్మము ఈ దేశంలో ఉండే అందరికీ కూడా మంచిది కోరుకుంటుంది నూట నలభై కోటి జనాభా అందరికీ కూడా మంచిది కోరుకుంటుంది ఈ ధర్మం ఏదైతే ఉన్నదో అనాది అపౌరుషేయమైన వేదాలు మనకు ప్రమాణము ఈ వేదాలే మనకు జీవిత పద్ధతిని నేర్పిస్తుంది లైఫ్ స్టైల్ అని ఏది ఉంటుందో మనిషి ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అని ఆచరణాన్ని మన సనాతన హైందవ ధర్మం మనకు నేర్పిస్తుంది అందుకని విశ్వశాంతి ఇప్పుడు లోకంలో శాంతి కలగాలి ఇప్పుడప్పుడు శాంతికి ఒక సూచనలు కనిపిస్తున్నాయి దీంట్లో మన భారతదేశం ముఖ్య పాత్ర వహిస్తున్నది ఆ భారతదేశానికి ముఖ్య అంగంగా ఆంధ్రప్రదేశ్ ఉన్నది ఈ దేశంలో ధర్మప్రచారం ముఖ్యంగా జరగాలి ధర్మ ప్రచారం మంచిగా జరిగితే వ్యవసాయం కానీ వ్యాపారం కానీ మంచి నిర్వహణ కానీ అన్నీ బాగుంటుంది అందుకని ధర్మ ప్రచారానికి ఈ దేశంలో ముఖ్య కేంద్రంగా ఉండేది ప్రధాన కేంద్రంగా ఉండేది కేంద్ర బిందువుగా ఉండేది మన తిరుమల తిరుపతి దేవస్థానము అందుకని ఈ తిరుమల తిరుపతి దేవస్థానం మంచిగా జరిగితే అప్పుడు అన్నీ కూడా బాగుంటాయి ఎట్లా ఒక ఒక నదిలో నీళ్ళు వస్తే పక్కన ఉండే బావిలో నీళ్ళు వస్తాయో అట్లా ఈ తిరుమల తిరుపతి దేవస్థానం శాంతి సమృద్ధం అమృతం అంటారు అలా శాంతి సమృద్ధితో మంచిగా జరగాలి దానికి అందరూ కూడా వచ్చే భక్తాదుల నుంచి అందరూ కూడా సహకరించాలి ఈ తిరుపతి తిరుమల క్షేత్రాన్ని పవిత్రంగా స్వచ్ఛంగా ఉండటానికి దేవస్థాన కొత్తగా వచ్చిన ట్రస్ట్ బోర్డు వాళ్ళందరూ కూడా ప్రయత్నం అంతా మొదలు పెడుతున్నారు వీళ్ళ అందరి సహకారంతో ప్రతి గ్రామంలో కూడా మంచి ధర్మ ప్రచారం జరగటానికి తద్వారా అందరికీ కూడా ఆకలి లేకుండా కలి లేకుండా కలి అంటే దోషము కలి లేకుండా ఆకలి లేకుండా అందరికీ ఆరోగ్యము అందరికీ ఆనందము అందరికీ ఆత్మదర్శనం కలిగేటట్టుగా దీని యొక్క పథకాలన్నీ కూడా అనేక పథకాలన్నీ ఉన్నాయి దీంట్లో వేదము శాస్త్రము పురాణము అన్నిటికీ కూడా ఇక్కడి నుంచి మద్దతు ఇంకా ఘనంగా ఇస్ ఇస్తూ దేవస్థానం యొక్క ద్రవ్యము సదుపయోగంగా ధర్మానికోసరం ఉపయోగపడి ఇక్కడ వస్తున్న ఆదాయం కూడా ఇంకా పెరిగి తద్వారా ధర్మం పెరిగి దాన ధర్మాలు పెరిగి మంచి కార్యక్రమాలు జరగాలి అందుకే ధర్మో రక్షతి రక్షిత అని చెప్పి ఇక్కడ మంటపంలో రాశారు ఆ ధర్మాన్ని కాపాడటానికి మనకు శక్తి కలగాలి శరీరంలో శక్తి మనస్సులో శక్తి చట్ట ప్రకారమైన శక్తి శక్తి కలగాలి ఈరోజు మేము ఆ చెట్టు కింద నుంచి మమ్మల్ని తీసుకొచ్చారు పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరము మన కంచి పరమాచార్య శ్రీ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామివారు మన శ్రీ శ్రీ జయేంద్ర సరస్వతీ స్వామివారు ఇద్దరు కూడా అప్పుడు పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరము ఆ చెట్టు కింద నుంచి వచ్చి అది స్వామివారు దర్శనం చేసుకున్నారు అదే ప్రకారంగా ఈరోజు కూడా ఈ దేవస్థానం తరఫున అలాంటి మంచి దర్శన ఏర్పాట్లు చేశారు ఇలాంటి మన దేశంలో ధర్మం మంచిగా పెరగాలి టీటీడీ తరఫున రాబోయే సంక్రాంతి నుంచి జనవరి పదహైదు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు వరకు గంగా తీరంలో పవిత్ర కుంభమేళా కార్యక్రమంలో ముఖ్యంగా ధర్మ ప్రచారం కోసం మంచి ఏర్పాట్లు చేస్తున్నారు నమూనా దేవాలయము వేద పారాయణము హోమాలు ప్రసంగాలు ఇట్లా ప్రసాదాలు వచ్చిన కుంభమేళాకు వచ్చిన భక్తులందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదం అందించేదానికి ప్రజల వద్దకు ధర్మం అనే ఒక మంచి ఉద్దేశంతో బాగా చేస్తున్నారు ఇలా ఇక్కడి నుంచి స్వర్ణ ముఖరి నది నుంచి ఇక్కడి నుంచి మీరు కుమారధార నుంచి అక్కడ గంగాధారకి ఇట్లా మంచిగా కార్యక్రమం చేస్తున్నారు చాలా సంతోషమైన విషయం